హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఇంట్లో ఎక్కువగా మిగిలిపోయిన బ్లౌజ్ పీసులు కానీ లైనింగ్ పీసులతోటి కానీ ఒక చక్కటి రీయూజ్ ఐడియా అయితే చూపిస్తున్నానండి. ఎక్కువగా మిగిలిపోతూ ఉంటాయి కదా, కొంతమంది ఏంటంటే ఇలా మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ పెట్టుబడి ముక్కల్లాగా వచ్చినా కానీ లేదంటే ఫంక్షన్ల టైంలో కానీ ఎక్కువగా మిగిలిపోతూ ఉంటాయి. అవి ఏంటంటే బ్లౌజ్ పీసులకి లైనింగ్ పీసులాగా కూడా వేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇంతకంటే కాస్ట్లీ కూడా తీసి వేసుకుంటూ ఉంటారు, ఇవి పక్కకు పడేస్తూ ఉంటారు. కానీ ఇవి పక్కకు పడేయకుండా మన డబ్బుని మన టైంని సేవ్ చేసుకునేలాగా ఒక మంచి రీయూజ్ ఐడియా అయితే చూపిస్తున్నానండి. లేడీస్కి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. అందుకని చెప్పేసి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మిగిలిపోయిన ఈ బ్లౌజ్ పీసుల్ని పక్కకు పడేయకుండా ఎంచక్కా వాడుకునేలాగైతే చూపిస్తున్నాను, మీరు కూడా చూసేయండి.
ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసి నేనైతే బ్లౌజ్ పీసులు తీసుకున్నానండి. ఈ బ్లౌజ్ పీసుల్ని చాలా రకాలుగా మీ ఐడియాస్ని బట్టి మీరైతే ఉపయోగించుకోవచ్చు. అస్సలు వేస్ట్ అని పక్కకు పడేయకుండా వీటిని చాలా రకాలుగా వాడుకోవచ్చు అండి. ఇక్కడ నేనైతే ఈ బ్లౌజ్ పీసులతోటి శారీస్కి చక్కగా ఫాల్ అయితే వేసి చూపిస్తున్నానండి.
చూసారు కదండి, ఈ శారీకి ఫాల్ అనేది లేదు. ఇలా మనకి ఫాల్స్ లేని శారీస్ ఉంటాయి కదా, వాటికి వీటిల్లో నుంచి ఫాల్ అనేది తీసుకోవచ్చు. మ్యాచింగ్ లాగా బ్లౌజ్ పీసులు చాలా ఉంటాయి కదా, లైనింగ్ పీసులు కానీ బ్లౌజ్ పీసులు కానీ ఉంటాయి కాబట్టి మ్యాచింగ్ లాగా ఏది మ్యాచ్ అయితే అది తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే తీసుకుంటున్నా. ఒక్క బ్లౌజ్ పీస్ తోటి మనకి మూడు ఫాల్స్ అయితే వస్తాయండి.
మనమైతే ఎక్కువగా శారీస్ అనేవి తీసుకుంటూనే ఉంటామండి. ఇక ఇప్పుడైతే పిల్లలకి లెహంగాలు కూడా కుట్టిస్తూనే ఉన్నాం. వాటికి ఎక్కువగా ఫాల్స్ అనేవి అవసరం పడుతూ ఉంటాయి. శారీస్కి అయితే కంపల్సరీ అయితే ఫాల్స్ ఉండాలన్నమాట. లేకపోతే మన పట్టీలు అనేవి ఆ చీర కుచ్చుల దగ్గర పట్టుకొని చీర మొత్తం కూడా పాడైపోతుంది అనమాట. చాలా వరకు ఇది అందరికీ తెలిసిందే అండి. ఎంత కాస్ట్లీ చీర అయినా సరే మనకి ఫాల్ అనేది కంపల్సరీ ఉండాలి. శారీ కొన్నామంటే, అంటే చీర కొన్నామంటే ప్రతిసారి మనకి ఫాల్ అనేది అవసరం పడుతుంది. బ్లౌజ్కి అయితే లైనింగ్ అవసరం పడుతుంది కదా. సో ఇవేంటంటే శారీ కొన్న ప్రతిసారి బయట నుంచి తెచ్చుకోకుండా
మీకు ఫాల్కి ఎంత వెడల్పు తీసుకోవాలో అర్థం కాకపోతే ఆల్రెడీ మన శారీస్కి ఫాల్స్ ఉంటాయి కదండి, దాన్ని బట్టి మీరు కొలత అనేది తీసుకొని ఈ బ్లౌజ్ పీస్ నుంచి ఫాల్ లాగా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా టేప్ పెట్టి ఇలా కొలుచుకోవచ్చండి. ఇదిగోండి త్రీ ఇంచెస్ ఉంది కదా, ఈ విధంగా కొంచెం ఫోర్ పెట్టుకున్నామంటే ఇవి మనం మలిచి కుడతాం కాబట్టి మనకి సరిపోతుంది. ఇలా ఫోర్ తీసుకోవాలి. ఈ బ్లౌజ్ పీస్ నేను ఎలా అయితే ఫోల్డింగ్ వేసిందో అలా ఫోల్డింగ్ వేసుకొని ఇలా ఫోర్ అనేది పెట్టుకోవాలి. ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని, ఎక్స్ట్రా పీస్ బాగాలేదండి, అందుకనే నేను ఇది కట్ చేసుకుంటున్నా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మనకి పీసులు అయితే వచ్చేసినాయి కదా. ఇలానే మళ్ళీ ఇందుట్లో నుంచి కూడా ఇలా పీసులు అనేవి తీసుకోవాలి. మనకి ఫాలు ఎంత బార్ అయితే ఉంటుందో దాన్ని బట్టి చూసి ఇలా మనం పీసులు ఇందుట్లో నుంచి తీసుకోవాలి, బ్లౌజ్ పీస్లో నుంచి. ఈ శారీకి కనిపిస్తున్న ఫాల్ వచ్చేసి బ్లౌజ్ పీస్లో నుంచి తీసుకున్న పీసే అండి. ఇదిగోండి, మీకు కరెక్ట్గా మనం బయట కొన్న ఫాలు ఏ విధంగా అయితే బార్ ఉంటుందో దాన్ని బట్టి ఇక్కడ కొలుచుకుంటే సరిపోతుంది. ఓల్డ్ శారీ ఉంటుంది కదా, వేసుకున్న ఫాల్ వేసుకున్న శారీ ఇట్లా. ఇదిగోండి, మనము పీసుల్ని కట్ చేసుకున్నాం కదా, బ్లౌజ్లో నుంచి ఫాల్ లాగా పీసుల్ని కట్ చేసుకున్న తర్వాత వీటిని కుట్టేటప్పుడు కూడా కొంచెం నీట్గా ఉండాలి. మనం బయట నుంచి తీసుకొచ్చుకున్నవి ఎలా ఉంటాయో అలానే ఉండాలి అనుకుంటే ఇలా పెట్టి కుట్టుకోవడం కాదండి, చాలా వరకు ఇలా పెట్టి జాయిన్ చేసేస్తూ ఉంటారు. అలా జాయిన్ చేయకుండా మనం కట్ చేసుకునేటప్పుడే మనకి ఇలా రఫ్ చేసినట్టు ఉంటుంది కదా, పోగులు లేకుండా పీసులకి చివరిన ఎడ్జ్ బాగాన ఈ విధంగా రఫ్ చేసినట్టు ఉంటాయి కదా, ఇదే పార్ట్ దగ్గర నేను కట్ నేను చూపించినట్టు కట్ చేసుకోండి. మీరు కట్ చేసుకుంటే సేమ్ ఇట్లనే వస్తుంది జాయింట్ చేసే దగ్గర. అట్లాంటప్పుడు మీరు ఇట్లా మలిసి కుట్టి మళ్ళీ అది ఇట్లా పైకి లేసింది అనుకోండి, చూడడానికి అంత నీట్గా అనిపించదు. అందుకని అలా కాకుండా ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసి జాయింట్ చేసుకోండి, నీట్గా ఉంటుంది అన్నమాట. చూసారు కదా, ఇలా ఇప్పుడు మనకి ఇలా కుట్టుకోవడం వల్ల ఏంటంటే ఇది లెగకుండా ఉంటుంది, శారీకి వేసినప్పుడు కూడా చూడడానికి నీట్గా కనిపిస్తుంది. ఇవేంటంటే మన డబ్బు సేవ్ చేసుకోవడానికి చిన్న చిన్న టిప్స్ అండి. ఇంట్లో ఎక్కువగా మిగిలిపోతూ ఉంటాయి కాబట్టి ఈ టిప్స్ అనేవి షేర్ చేస్తున్నాను. మీరు మిషన్ ఉంటే మిషన్ మీద కుట్టేసుకోండి, లేదంటే సూది దారం పెట్టి కూడా మీరు ఎంచక్క చేతితోటైనా కుట్టుకోవచ్చు. ఇప్పుడైతే అందరి ఇంట్లో మిషన్ ఉంటుంది కాబట్టి ఆరాం కుట్టుకోవచ్చు. లైనింగ్ పీస్ అనేది మీరు ఫాల్ని ఒకసారి ఉతికి శారీకి వేసుకుంటారు కదా, ఈ ఫాల్ అనేది పిండేసి శారీకి వేసుకుంటారు కదా. నేను బ్లౌజ్ పీస్ని ఆల్రెడీ పిండేశానండి, నీళ్ళల్లో వాటర్లో పిండిన తర్వాతే మీకు ఈ విధంగా కట్ చేసి కుట్టి చూపిస్తున్నా. మీరు ఇలా కుట్టేసుకున్న తర్వాత ఫాల్స్ని అప్పుడప్పుడు రెడీ చేసి ఎక్కువ ఇంట్లో పెట్టుకున్నారనుకోండి, అప్పుడు కూడా మీరు కుట్టుకునేటప్పుడు కూడా వీటిని పిండి ఆ శారీకి అనేది వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నీట్గా ఉంటుంది ఇలా కుట్టు వేసుకోవడం వలన. ఇది ఊడిపోకుండా ఇంకో కుట్టు వేసుకోండి.
నేనైతే శారీస్కి అన్నిటికి కూడా ఇదే విధంగా ఫాల్స్ని అయితే వేసుకుంటా అండి. లైనింగ్ పీసులు అనేవి ఎక్కువ మిగిలిపోతూ ఉంటాయి. మనకి ఒక్క లైనింగ్ పీస్ తోటి చాలా వరకు ఫాల్స్ వస్తాయి అన్నమాట. మనకి విడిగా ఫాల్ కొనాలనుకోండి ట్వంటీ రూపీస్ తక్కువ లేదు. ఇవనుకోండి చాలా వరకు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఎట్లయితే జాయింట్ చేసుకున్నామో ఇదిగోండి ఇక్కడ జాయింట్ చేసుకున్నాం కదా, సేమ్ అంతే మళ్ళీ ఇంకో పీస్ని పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. మనకి శారీ ఫాలు చీర ఫాలు ఎంతవరకు అయితే వస్తుందో నార్మల్గా అంతవరకు వచ్చేలాగా ఇలా జాయింట్ చేసుకోవాలి పీసుల్ని. ఎక్స్ట్రా దారం ఉంది కదా, ఇది సిజర్ పెట్టి కట్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మిషన్ మీద పెట్టి కుట్టు వేసుకోవాలి. చివరి వరకు ఇలా కుట్టుకుంటూ రావాలండి. మనకి ఫాల్స్ ఇలానే ఉంటాయి కదా కొన్నవి, సేమ్ అదే విధంగా ఇది కుట్టు అనేది కొంచెం దూరంగా పెట్టుకొని ఇటు సైడ్ కుట్టేసింది కదండి, మరొక వైపు కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటూ రావాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఫాల్ అయితే కుట్టేశానండి. మీకు టైం ఉంటే కనుక ఇలాంటివి చాలా వరకు రెడీ చేసి మీరు షాప్స్ కూడా అమ్ముకోవచ్చు మంచిగా. వాళ్ళు చేసేది కూడా ఇదే అన్నమాట. అక్కడ చూసారు కదా. ఇప్పుడు నేను ఈ శారీకి ఫాల్ లేదండి, ఈ శారీకి ఫాల్ ఇది వేసి చూపిస్తాను చూడండి, ఎంత బాగుంటుంది అనేది మీకే అర్థమవుతుంది. కొంచెం కూడా తేడా ఏమి ఉండదు. ఇదిగోండి శారీకి మనకి నార్మల్గా మనం మీకు ఇంట్లో వేయడం వస్తే వేసుకోవచ్చండి. మీకు కొంచెం శారీకి ఫాల్ ఎలా వేయాలనేది ఐడియా ఉంటే మీరు ఇంట్లోనే ఈ విధంగా ఫాల్ అనేది వేసుకోవచ్చు. టైలర్కైనా ఇలా మనం రెడీ చేసి మనం టైలర్కి ఇచ్చినా వాళ్ళైనా వేసిస్తారు మీకు రాకపోతే. ఫాల్ వేయడం పెద్ద ఇదేం కాదండి, ఎవరైనా ఈజీగా వేసుకోవచ్చు శారీస్కి. కట్టు చెంగు దగ్గర కొంచెం వదిలేసి ఈ విధంగా మనకి ఓల్డ్ శారీ ఉంటుంది కదా, దాన్ని చూసుకుంటూ శారీకి ఫాల్ని వేసుకోవచ్చండి. మనము కుట్టేసాం కదా, ఇది కనిపించకుండా ఇలా రివర్స్లో పెట్టి శారీకి ఫాల్ వేసుకోవచ్చు, నీట్గా కనిపిస్తుంది. ఇలా మీరు కాటన్ శారీస్కి, సిల్క్ శారీస్కి వేటికైనా వేసుకోవచ్చండి. ఏ శారీకైనా కలర్ మ్యాచింగ్గా బ్లౌజ్ పీస్ కానీ లైనింగ్ పీసులు కానీ ఏమైనా మిగిలిపోతే ఇలా మీరైతే ఎక్కువగా రెడీ చేసుకొని ఇంట్లో వాడుకోవచ్చు, బయట కూడా షాప్స్కి వాటికి కూడా అమ్ముకోవచ్చు.
చూసారు కదండి, శారీ మొత్తం కూడా ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చిందో, చాలా బాగుంది. ఇలా మీరు ఇంట్లో మిగిలిపోయిన బ్లౌజ్ పీసులు కానీ లైనింగ్ పీసులతో కానీ ఎంచక్కా ఫాల్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు శారీస్ కానీ, లేదంటే ఇంకా లెహంగాస్ అలాంటివి కుట్టించుకుంటూ ఉంటాం కదా, వాటికి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు శారీకి ఫాల్ వేయాలంటే బయట ఇంచుమించు దగ్గర దగ్గర హండ్రెడ్ రూపీస్కి ఏం తక్కువ తీసుకోవట్లేదండి. ఏదైనా సరే మనం సేవ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏ వస్తువైనా ఉపయోగపడుతుంది కదా. మరి మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. తప్పకుండా లైక్ చేయండి అండ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి, అవన్నీ చూడకపోతే ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి వీడియోని చూస్తున్న వారైతే అవన్నీ కూడా చూసేయండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మీ Jhansi. See you next video. Thanks for watching. Bye bye.